నాలా పానేశ
ఏం పనులు
కలకత్తా కర్రీ గజర్ భుజకని రాంపార్ రతన్ లాల్ కిమ్మం సర్దా కిల్లి ఏ తావుర బామ్మర్ది
పిత్త పరిస్థితి చూడు.
గిర్రం తిరిగి నాలుగు వాడాలి లవిడి. నాలా పానేశ
మొగలల్లో డాయరు
పానేశ నాలా పానేశ లేవరాదయ్యో నాదా లేవరాదయ్యా లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
ఇర్రమర్ర పరిస్థితి ఆయరు. లేవరాదయ్యా నాదా లేవరాదయ్యా
ఓయ్ ఉన్నాడు పాటగా ఉండకూడదు, ఒకటే నిద్ర.
లేవరాదయ్యా లేచి మాటలాడయ్యా
అయ్యో కనకాన పొద్దుతే కన్నాపు లెంకలేసే బలమాన వెల్లవాడే బ్రహ్మరాజు వెల్లవాటే లేవరాదయ్యో నాదా లేవరాదయ్యా లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
లేవరాదయ్యా నాదా లేవరాదయ్యా లేవరాదయ్యా లేచి మాటలాడయ్యా
కొమరవెల్లి తెల్లవారే కోగిలాలు కూయబట్టే అవసాలు కూయబట్టే ఐలవోని తెల్లవారే లేవరాదయ్యో నాదా లేవరాదయ్యా లేవరాదయ్యో లేసి మాట్లాడయ్యా.
లేవరాదయ్యా నాదా లేవరాదయ్యా లేవరాదయ్యా లేచి మాటలాడయ్యా.
లేలే నర్రాజా లేపు అంటావా నువ్వే లేచి వస్తావా
నన్ను లేవమంటావా నువ్వే లేచి వస్తావా?
నాదా? ఓ ఉన్నాడు అప్పేండ ముండ కొడుకు మందు బాగా పడ్డట్టు. ఓ నాదా ఏమండి ఏమండి?
బామా నీలావతి, బామా
అయ్యో మీ చెల్లె అంజవ చూస్తుంది రోజు పొద్దుగాల లేచి చెల్లె ముఖం చూస్తావు కదా చూడుకో.
నీ చెల్లెని కోసం శర్ర పెట్ట.
ఓ నాయో ఓ నాయో
నేను లేవంగా లేవా లే.
అదే చూడు, అదే చూడు, ఆ లంచం పెట్టింది కూర్చున్నది.
నా వరదట వదరా అయ్యా. ఏంటిదిరా బాడుకావు, ఏంటిదిరా నీ బుడ్డ వర్గంలో వచ్చా ఉచ్చబట్టిపోతు కాగబెట్టి మొదలు పెట్టిపోతా పచ్చి పోతా పైతం కంతులు వస్తాయి.
నీ ఉచ్చపోడు
దొంగ పాడుకోవు లంగ పాడుకోవు నీ నెల తక్కువ నిన్ను వచ్చా తాడు నీ బుడ్డ వర్గంలో వచ్చా వచ్చా నీ నీళ్ళ విత్తి నీళ్ళ తాగే గాడిది నా జోలిక తావురా.
నీవు
నా మొగన్ని కథం చేసినట్టు నిన్ను కూడా కథం చేపిస్తా గాడిది.
ఏ కథ చేస్తావే?
పిసుకుతా
ఏం పిసుకుతావే?
ఏంటిది
బొండికాయ
నీ పిసుకుడుగా వెళ్ళిపోయి బొండికాయ పిసుకుంటే ఇగో గిట్ల గిట్ల పిసుకోవాలి, గిట్ల కాదు గిట్ల కాదు.
ఆ కింద కూర్చున్నా కాబట్టి ఇట్లా పట్టి ఇట్లా రానిస్తే గాడిది కథం అయిపోతా పట్టి.
ఏడ నేర్చిర్రే పిసుకుడు?
కసుకు అంటే పుసుకు అంటే గాడిది.
బామా నీలావతి దేవి,
మీ చెల్లె
దిక్కుమల దాని ముఖం చూస్తాను నేను లేచేది లేవంగా నీ ముఖం చూస్తానే నా అవ్వ.
అయ్యో అయ్యో నువ్వు రోజు పొద్దుగాల లేకనే అంజవ్వ అంజవ్వ అని అంజవ్వ ముఖం చూస్తా కాదు, నా మాసిపోయిన ముఖం నీకెందుకు నాదా?
లేచేది లేవంగా నీదే సూత్రాట.
ఏ
ఎలకెళ్ళొస్తుందో పొలకు
ఎల్లకెళ్ళొస్తారు? కళ్ళకి వెళ్ళొస్తారు. ఎల్లకెళ్ళొస్తారా? బాడుకోవు బద్మాష్ బడివే రాసుకెళ్ళి ఈడియట్ బామ్మది ఎల్లకెళ్ళొస్తారా?
పడిపోయి
అక్క దీని మొత్తం ఇదివరకు ఒకసారి ఒరిగించుకనుక మళ్ళీ పెరిగినాక మళ్ళీ దీని శిఖ మొత్తం పోయాలి.
కళ్ళకి వెళ్ళొస్తుంది, ఎల్లకెళ్ళొస్తుందిరా? అందరికి వచ్చినట్టు నాకు వస్తుంది. ఎక్కడున్నావా కోయమల్లన్నా? నీ మన్నె
బామా నీలావతి, బామా నీ ముఖం ఎంత మంచిగా ఉన్నదే, ఇవాళ నీ ముఖం చూస్తానే బామా.
అయ్యో నా ముఖంలో ఏం పాడబడ్డది, మాసిపోయిన ముఖం చేసుకున్న ముఖం.
బామా నీలావతి దేవి, నిన్ను చూస్తుంటే గాను బామో బామా
ఓ నీ సంబరం పాడుగాను, నన్ను చూస్తే నీకు ఉన్నది లంజ
ఏ
లేదు నీళ్లు తాగబుద్ధి అయితే
ఓహో కొడుకు
ఎక్కడ కాదు ముత్యాలు మంచిగా చీర మంచి కట్టుకో.
ఓ నీలావతి.
కాదు కానీ బాడుకావులు ఎవరి పిల్ల మొగలు ఏడ ఆడుకుంటారు, ఎడ చూస్తారు అని చూస్తారా? ఏ గాడిదలాల మా జోలికి రాకురు, మా సంసారం జోలికి రాకురు.
అయ్యో
మీ జోలికి వస్తున్నావా? మీ పిల్లల జోలికి, మీ సంసారం జోలికి వస్తున్నావా?
బాగా పరిచింది.
నువ్వు మామూలుగా మీరు మామూలుగా
మంది సంసారం అంటే మీకెందుకు రా గాడిదలాల? మంది సంసారం అంటే చూసి చూడనట్టు వాళ్ళు.
కాదు కానీ మరి
ఈ లంజ కొడుకులకు ఏమన్నా అవసరం ఆనా చెప్పు? సప్పుడు చేతలు
నోటి నిండా వస్తాను దీన్ని నోరు మరిగిపోను.
కాదు కానీ మీరు మామూలు పెట్టిన అరే సొర్రని అరే అరే ఆగే
ఈ లంజ కొడుకులకు ఏమన్నా అవసరం? మీ చిత్తకార్తె ఉంటా మీ నోళ్ళ నా ఉత్సాహ
అరే నీ ఉత్సా ఉత్సా అంటావు, నీకు బాత్రూమ్ లేదే, వాడికి అగ్గి పడ్డాయా మరి?
దొంగ పాడుకో లంగ పాడుకో. వెనకడ బాత్రూమ్ ఉన్న ఐర ఏడబడతాను వేసిన గాడిది ఉన్న ఐర దొంగ గాడిది.
బామా నీలావతి దేవి,
నీ సంసారం సరిబాగు నిండా నీ సంబరం పాడుగాను.
ఏందే
మా సంబరమే నన్ను తెలుగు సంబరం అనిపిస్తుంది కానీ ఏమయ్య ప్రాణాలా పోనాలో
అయ్యో ఏమయ్య ప్రాణాలా
నువ్వు ఇప్పుడు అన్న మాటలయ్యా పోనాలో ఓ ముండకొడక, నీ ఎత్తు తమ్ములు ఐదుగురు ఆరుగురు, మీ చిన్న తమ్ముడు రత్నాకర్ రెడ్డి బుద్ధివంతుడు, మీ చెల్లె అంజమ్మ నీ ఎత్తు చెల్లె అయింది. చెల్లెను ముందడ పెట్టుకొని పిల్లవాడిని చూడబుద్ధి అయితే అందంటున్నావు. ఎదిగిన పోరగాళ్ళు ఇంట్లో ఉండగా ఇదేనా సంవత్సరం సంబరం? మీ చెల్లె పెళ్లి అయ్యవాలే ఓనాదా,
నీ చెల్ల పెళ్ళి అయ్యవాలే ఓనానా,
చెల్లె పెళ్లి అయ్యవాలే ఓనాదా.
నీ చెల్ల పెళ్ళి అయ్యవాలే ఓనానా,
నా బామరావ నీలవాతి నీలవాతి,
ఎంత మంచిదాన్ని
బామరావ నీలవాతి నీలవాతి,
నీలవాతి నీలవాతి,
నువ్వు ఎంత మంచి దానివమ్మా నీలవాతి,
నేను, మంచిదాన్నే, మందే నన్ను ఖరాబు అనుకుంటున్నారా?
నువ్వు ఎంత మంచి దానివమ్మా నీలవాతి,
నేను ఎంత మంచిదాన్ని,
ఎంత మంచి దానివమ్మా నీలవాతి,
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు బాబా.
నాకు గుణమే గుణం,
నా చెల్లె వెతికి పెద్దగా అయింది అన్నావు కాబట్టి బాబా, నా చెల్లె అంజవ్వకు మనము పెళ్లిళ్ళు వేయవాలే ఓ బావా.
నేను ఎంత మంచిదాన్ని.
పెళ్ళి అయ్యవాలే ఓ మామా.
ఓ బావ నీలవతి, మా చెల్లె మీద నీకు ఎంత ప్రేమ ఉన్నదే. వారం తిరగక ముందు చెల్లెకు తగ్గ వరుణ్ణి తెచ్చి పెళ్లి చేస్తానన్నాడు అప్పిరెడ్డి.
అవును బామా,
ఓ బాడుకావు, నేను గంట కట్టబడి నీ కాళ్ళు రాసి మందు పెట్టింది, తలకాయ వచ్చి మందు పెట్టింది, మంచి మొగోడిని తెచ్చి నీ చెల్లె వేస్తానికి అనుకున్నావురా. నాదా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదో, నేను కొట్టుకుంటున్న కొట్టుకుంటును
మొత్తుకుందిరా మొత్తుకుందిరా పోరాదా,
నేను గోడకేసి గుద్దుకుంటున్నా.
ఆ డ్రమ్ములేసి గుద్దుకోవే పోరాదా.
డ్రమ్ములేసి గుద్దుకుంటారా పాడుకావు, డ్రమ్ములేసి నీ మీద మూత పెడతా. ఓ నాదా, మీ చెల్లె పెరిగి పెద్దదయిందా అని మీ చెల్లెకు లగ్గ బలం ఎట్లున్నదో లగ్గ బలం అడిగత్తడని యాభై రూపాయలు పట్టుకొని మనులు అయ్యగారు దగ్గర పోయి నేను పంచంగా అడిగిత్తనాదా.
నీళ్ళు ఏమన్నాడు?
అయ్యో మూడు నెలల తల్లి ప్రాణం పోయింది, తండ్రి ప్రాణం పోయింది కాబట్టి ఆ పిల్లకు మంచి మొగోనికి ఇచ్చి పెళ్లి చేస్తే పోలుపీటల మీదనే చేసుకున్నోడు వస్తాడన్నాడయ్యా.
శివ శివ
అందుకని ప్రాణనాదా
అందుకని ప్రాణనాదా ఓనాదా,
మందికి వాళ్ళకి అడ్డాట మన రక్తంలోనే మీ చెల్లని అన్నాట. మన రక్తంలో రక్తం కలవాలంటే నీ తల్లి తోడ పుట్టినోడు
నీ తల్లి తోడ పుట్టినోడు ఓనాదా.
మీ తల్లి సత్యవ తోడ పుట్టిండు మీ మేనమావ అనపాలక ధనపాలక నగరం వేలుతున్నాడు ఆకుల కృష్ణారెడ్డి, కృష్ణారెడ్డి భార్య సుశీల, వాళ్ళ కన్న కొడుకు మీ బామ్మారిది గంగిరెడ్డి. రాజ్యం లేదు, దేశం లేదు. మీ మామ కళ్ళు పోయి గడంచలున్నాడు, మీ అత్త కళ్ళు పోయి గడంచలున్నది. మీకు వాళ్ళకో బిడ్డుంటే నీకు ఇచ్చేది ఉండే కానీ ఈ ఇన్ని రోజులు బట్టి ఏదో గడిచింది. ఇప్పుడు ఎంతో మంది చెల్ల కొడుకులకే బిడ్డలను ఇస్తారు, అటు ఇటు ఇచ్చుకుంటారు, ఇటు అటు అటు ఇచ్చుకుంటారు, తప్పేం లేదు. మీ బావ గంగిరెడ్డి అయితేంది, బామ్మారిది అయితేంది, గంగిరెడ్డిని తీసుకొచ్చి మీ చెల్లె అంజమనిచ్చి పెళ్లి చేస్తే అయ్యో నీళ్ళల్ల పాల లెక్క
అయ్యో నీళ్ళ మాలెక్క ఓనాదా.
పాలల్లో నీళ్లు కలిసినట్టు, రక్తంలో రక్తం కలిసినట్టు, సొప్పల సొప్ప కలిసినట్టు నాదా. ఏమంటే ఇగో గంగిరెడ్డిని తీసుకొచ్చి పెళ్లి చేస్తే ఇగో ఎంత పెద్దోళ్ళకి ఇచ్చినా మీ చెల్లె బతకడాట, మీ బావ బతకడాట.
బామా
ఇక మీ బామ్మర్ది అయితేంది, ఎంతైనా మీ తల్లితోడ పుట్టినోడు మీ మేనమావ.
బామా
ఇక మీ మేనమావ కొడుకు నిన్ను బావన్నా మంచిదే, నువ్వు వాడిని బావన్నా మంచిదే. ఎట్లయితేంది నాదా మీ చెల్లెనిచ్చి పెళ్లి.
సరణే ఓ బామ నీలావతి దేవి ఎంత దయగలదాని.
నేను నేను సంసారం సంసారం చేసిందా అది కట్టెలు మోసింది గాడిదని నీ చెల్లె మీద నాకు ఎంత ప్రేమ ఉన్నది అనుకుంటున్నావు అయ్యా.
నీకు ప్రేమ ఉన్నదే.
ఈ చేతులతో పెంచిన కాదు వీళ్ళందరూ అడుగు, వీళ్ళందరూ అడుగు, నేను ఎంత కష్టపడి అంజవరు పెంచిన్నో ఈ బాడుకోళ్ళకి ఎవరికి నాదా ఇంత సంసారం వెళ్ళన్నాని కొంగు నడుములు చుట్టుకొని పొద్దుని మా ఓ బాడుకోవు నేనెవరి వేర్రా నీ పొట్టినొచ్చినావు.
ఈ సంసారం వెళ్ళన్నాని కొంగు నడుము చుట్టుకొని పొద్దోని మా పోని పోయి ఏ కాదవ్వా పొద్దుగాల కైకిలు కూడా మాపటిని కైకిలు కూడా
ఆ పేన పేన ఇది కూడా కరెక్టే. మా నా మొగడు మూడు వందల అరవై ఆవిడ ముత్యాల దారబందు వేయండని పొద్దుగాలనేమో కరువు పనికి పోయిన పదహారగా దుబ్బ దొబ్బచ్చి దుబ్బ దొబ్బచ్చి ఇక మళ్ళా మధ్యాహ్నము మధ్యాహ్నం కైకిలి వేన, మళ్ళా రాత్రి కూడా మిల్లు పనికి పోయినా.
దబ్బా
ఉనకల వంట మీకేమన్నా అవసరమా?
అంత మూల మూల లేదా?
నాకు ములములు అంటది, గులగులు అంటది. మీకేమన్నా అవసరమా? మీరు కోరుకుంటారా చెప్పుర్రి.
ఏ అంతే
మీకెందుకురా పాడుకోవాలా?
బామా నీలావతి దేవి,
చెర్ర బొర్రినప్పుడు ఆ చెర్ర బొర్రినప్పుడు నాసు మీకంత గులగులు అనేదిరా అనదురా?
నీకు కట్టిన అంటుందా?
నాకు ఎట్లా అంటది, మీకు ఎట్లా అంటుందో నాకు ఎట్లా అంటది.
మరి మాతో రారాదు, నీకు కూడా అంటది గుర గుర.
నాకెందుకు గులగుల?
బామా నీలావతి దేవి, నువ్వు చెప్పిన విధముగా నేను పోయి పాలల్ల నీళ్ళోలే నీళ్ళల్ల పాలోలే.
నాదా ఇగో మీ చెల్లెలు మీ బామ్మార్ది గంగిరెడ్డికి ఇస్తే మన రక్తంలో రక్తం కలిసినట్టు కట్టెలు అమ్ముకొని బతుకుతాడట. మన సంపాదన మనకే అవుతుంది, వాళ్ళ సంపాదన మనకే అవుతుంది.
కట్టెలు అమ్మటోళ్ళు వస్తే విడిచిపెట్టవా నువ్వు?
కట్టెలు అమ్ముకొని బతికేటోనికి ఇయ్యాలి, వేరేటోనికి ఇచ్చినవనుకో రాజ్యం ఇయ్యాలి, దేశం ఇయ్యాలి, ఇంటి బంగారం ఇయ్యాలి. నా మొగడైతే నా దిక్కున్నాడు, ఏ బాడకవు నన్ను ఏం చేస్తాడు, ఏ నా సమితి నన్ను ఏం చేస్తాడు. ఇక పోయి రాపో, తీసుకురాపో.
సరణే బామా నీలావతి దేవి, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ
మొగుడికి తమ్ముళ్ళు అంటే చిక్క కదిలిస్తారు. అడి
మొగన్ని గిట్ల నింపుకోవాలి ఆడళ్ళు, మొగన్ని గిట్ల నింపుకోవాలి.
నీకెవరున్నారా అని ఆగో భార్య మాటలు చెప్పంగానే అప్పిరెడ్డి మహారాజు నమ్మిండయ్యా.
మరుగు మందులో డోరు
ఓ బామా నేను పోయి గంగిరెడ్డిని తోలుకొస్తానా అని కర్రెట్ల కంచు బండి కడుతున్నాడు అప్పిరెడ్డి రాజు. కర్రెట్ల కంచు బండి కట్టుకొని తీరు తిరుమలపురము సత్యశ్యామలగిరి జగనంద్రపురము నుండల్లి అనబాల ధనబాల నగరం ఎట్ల పోతున్నాడు ఓ
మలగిట్ల చాయ్
చాయ్ చాయ్.
పెద్దలారో.
ఇప్పటి తీరు పెట్టుకున్న మంచిగున్నది.
అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నిర్మల నిర్మలమో నీల అడవిలో నిర్మల నిర్మలమో నీల అడవిలో
నిర్మల నిర్మల.
నిర్మల నిర్మల నీల అడవిలో నిర్మల నిర్మల నీల అడవిలో నిర్మల అడవిలో రామచిలుక భారత భారత నగరానికి పనవడి భాగమందు ఏటికమ్మల గుడిసె లోపల ఆకుల కృష్ణారెడ్డి సుశీల వాళ్ళ కొడుకు గంగిరెడ్డి కట్టుకు కట్టెలకు వేయిండాట.
కళ్ళు కడంచలున్నా మా వారి కళ్ళ చూస్తే ఓ దేవుడు.
అయ్యో మామరాళ్ళ కళ్ళ చూసే ఓ దేవుడా, ఏమిటయ్యా మామగారు మామయ్యా,
ఏమిటయ్యా మామగారు మామయ్య,
ఏమిటయ్యా మామగారు మామయ్యా.
ఏమిటయ్యా మామగారు మామయ్య,
అప్పిరెడ్డి వచ్చి మామ మామ అనంగా కళ్ళు పోయి కడంచలు ఉన్నారు ముగ్గురు ఇద్దరు ముసలోళ్ళు. గంగిరెడ్డి ఏమో కట్టెల వేయుడు. ఎవరయ్యా మీరెవరు, ఎవరయ్యా మీరెవరు, ఎవరయ్యా మీరు మామ మామ అంటున్నారు, కళ్ళు పోయి గడంచలున్న నేను అపగతినైన ఎవరంట్రీ?
ఎవరయ్య మీరెవరు, ఎవరయ్య మీరెవరు,
మామయ్య ఏర్పడి ఎత్తలేవా మీ అల్లు
ఏర్పాటు చేస్తలేరా?
అయ్యో
మీ చెల్ల కొడుకును సత్యవ్వగన్న కొడుకును అప్పిరెడ్డి మహారాజును మామయ్య.
అయ్యో నా చెల్లె సత్యవ్వ కొడుకువా? అల్లుడా అప్పిరెడ్డి రాజా, మా బావ వెంకటరెడ్డి మహారాజు, మా చెల్లె సత్యవ్వ, మా చెల్లున్ను మా బావ మంచిగున్నరానయ్యా ఓ అప్పిరెడ్డి.
మామయ్య మా తండ్రి చచ్చిపోయిండు, మా తల్లి చచ్చిపోయింది మామయ్య.
అయ్యో అల్లుడా, మా చెల్లె మరణమైందా, మా బావ మరణమైందా, నాడు లేని మేన మామ నా అల్లుడు, ఈ చెల్లె వేన నాడు నా అల్లుడా, నా చెల్లె నాడు నాకు మతలావలేదు, నాడు లేని మేనమామ నేడెక్కడికి వెళ్ళొచ్చిండు అల్లుడా అనంగానే, ఓ మావా కృష్ణారెడ్డి, పిల్లకాకి కెమెరక ఉండిన దెబ్బన్నట్టు మేము చిన్న పిల్లగాళ్ళు మా తల్లిదండ్రులు చచ్చిపోయిండ్రు, నువ్వు ఉన్నవానే మాకు తెలియదు మావా, తెలుసుకోనొచ్చినా నువ్వేది మనసులో పెట్టుకోకు, మా ఏడుగురు తోడ మాకొక్క చెల్లె ఆడిబిడ్డ అంజవ్వా, మా చెల్లెను నీ కొడుకు గంగిరెడ్డికి ఇచ్చి పెళ్లి చేస్తాను నచ్చింది అన్నాడు అప్పిరెడ్డి. అనంగానే అల్లుడా ఆడిబిడ్డ కొడుకు నువ్వు, కోడలు దాని కొడుకు నా కొడుకు, సూర్యనీళ్లు ఎనగర్రకు నీళ్లు ఎనగర్ర నీళ్లు సురుగు దిగుతాయి కానీ సూర్యనీళ్ళు ఎనగర్రకెక్కాయి, కోడలు దాని కొడుకు నా కొడుకు ఆడిబిడ్డ కొడుకు నువ్వు నాకో బిడ్డుంటే నీకిచ్చేది అయింది కానీ మీ చెల్లెని నా కొడుకు ఎట్లిస్తావన్నాడు. అనంగానే మామ ఇచ్చుకున్నోళ్ళు లేరా, పుచ్చుకున్నోళ్ళు లేరా, దానికే పర్వాలేదు మామ, నువ్వు బాధపడవాకు అనంగానే అప్పుడే గంగిరెడ్డి కట్టెల మోపు తెచ్చి అక్కడే వేసిండు. మెల్లగా బామ్మారిని బుధకిచ్చి గంగిరెడ్డిని కర్రెట్ల నాగబండి మీద కూర్చుండబెట్టుకోని అప్పిరెడ్డి ఆగో తీరు తిరుమలాపురం సిరిమల్ల కోట సస్యశ్యామలగిరి జగనందపురం ఎట్లా వస్తున్నారో.
రామ రామ కోదండ రామ కోదండ రామ.
ఇక్కడికి దగ్గరైతరా కోదండారామా. అయ్యో మీరు తిరుమలపురి కోదండారామా, మీరు తిరుమలపురము సత్యశ్యామలగిరి జగనందులపురము ఎప్పుడు వస్తున్నాడో? ఏడేడు మేడలలో ఏడు మిద్దాలు,
ఏడేడు మేడల్లో ఏడు విద్యాలు,
ఏడేడు మేడలలో ఏడు మిద్దాలు.
ఏడేడు మేడల్లో ఏడు విద్యాలు.
అప్పిరెడ్డి గంగిరెడ్డి తోలుతోని రాంగా ఆగో నీలవతి కళ్ళ చూస్తున్నదో.
నీళ్ళు
ఏమండి వచ్చిన వారుల్లా?
వచ్చినవే.
అయ్యో అన్న గంగిరెడ్డి రాజా వచ్చిన వారన్న కాళ్ళు కడుక్కో అన్న. మా అన్న గంగిరెడ్డి
నా పిల్ల మర్యాద అయితే పోనీ ఎదుర్రా, మాట పోనీ,
కాళ్ళు కడుక్కో, నోట్లో పోసుకో అన్న, ముఖం కడుక్కో అన్న, నోరు బుక్కిలించు ఉంచు అన్న.
నీళ్ళంటే నేను వచ్చింది
అయ్యో ఏదో అరపట్ల పొరపాటు అన్నట్టు ఏదో అన్న వచ్చినవన్న అభిమానంతో తొందర పట్టుకొచ్చిన ఏమైతుందన్న మనసుంటే మార్గాలు ఎన్నో.
నా పిల్ల మాట పోనీయదు, మర్యాద పోనీయదు.
అంబారు బుక్కి బాడుకోవు కూడా ఇంత నీట్గా మాట.
ఏందేమో గులుగుతావు
ఏ నీళ్ళు అయితే తాగే బాడుకోవు తాగక
చెల్లె బాబా నీలావతి దేవి.
మనుషులకు నీళ్ళు పాడు
అందరితోటి నువ్వు అలవాటు అయినవు. అయ్యో
దీని మీదనే ఉంటుంది, దీని దుఃఖం పాడు.
నీ నోరంత గొప్ప గొప్ప వాసన వస్తుంది అంటేనే నాకు అనుమానం వస్తుంటే అయ్యా
కోడిగుడ్లు
నిన్ను ఉచ్చుతాడిపోయింది. కోడి గుడ్డు అని నోరు చూడు, నేను పళ్ళ పది మంది ఏరుగా కోడి గుడ్డు రాత్రి తవర ఒక్కటిన్నరకు బాడుకావు.
వాడు అమ్ముకునేటోడు ఎప్పుడైనా వస్తాడు వారి.
పొద్దున్న దాకా రావాలి, పొద్దుగాల రావాలి, సాయంత్రం రావాలి. కేడి గుడ్డు అంటా ఇరిగిపోయిన పళ్ళు పెట్టుకొని వీని పత్త పది మంది తినా, వీని పత్త పది మంది తినా.
రాజముండ నాదో పెరిగితే నీదో పెరగలేదే.
సూది ఉంటే దుడ్డున్నట్టున్నాడు, తొక్కుడు కూడా పుత్రం వాళ్ళు ఒక్కటే దగ్గర. వాని బొత్త చూడు, వాని పిర్రం చూడు, వాని బొర్ర చూడు, కనపడతా నారగాడిని దొంగ పాడు కావు
ఏ గజల వచ్చాడు?
దొంగ.
బాబా ఏ నీలావతి దేవి, నా బాబా గంగిరెడ్డిని తీసుకొని వచ్చిన నా చెల్లెకు లగ్గం చేద్దామమ్మా.
ఆగో పక్కవన్నాలు పాయసాలు చేసింది నీలవతి. అన్నం తినవన్నారు, అన్నం తిన్న వాళ్ళు ఎక్కడో ఎక్కడ అన్నారు. రేపు పొద్దుగాల లగ్గం అంటాడు, రంగరంగ వైభోగంగా పెళ్ళి అంటాడు, రాజ్యం ఇయ్యాలని అంటాడు, దేశం ఇయ్యాలని అంటాడు. ముండ కొడుకు ఏ తెలియని దొంగ ముండ కొడుకు అని ఎక్కడో అక్కడ అన్నాక భర్త పేటికి వచ్చింది ఆ నీలవతి.
ఏందే
నాన్న రావే నాన్న, ఓనారా అప్పిరెడ్డి మహారాజా, నువ్వు మీ బావంతో కత్తరాని ఆనపాలక ధనపాలక నగరం మేడం మీ చెల్లె పెళ్లి ఎట్టున్నదా అని మళ్ళా భయపెట్టుకొని మళ్ళా గారి దగ్గరికి వేరా. అయ్యో నీకన్నా
నీకన్నా
నాదనావేమో అయ్యా నాదా అయ్యావో అయ్యగారు మా అడబిడ్డ పెళ్లి బ్రహ్మాండంగా చేసుకోవచ్చు అని నేను అడిగితే, అయ్యో బిడ్డో బ్రహ్మాండంగా పెళ్లి చేస్తే పోలు పీటల మీదనే మీ అన్న నచ్చిపోతాడన్నాడు.
చెప్పాడు చెప్పాడు వారింది కాదు.
అయ్యగారు చెప్పిండు పోలు పీటల మీద మా అన్న గంగిరెడ్డి పానం పోతుందాట. అయ్యో మా అన్న చచ్చిపోతే నాకెట్లా అయ్యా, ఏదన్నా మళ్ళా చూసి చెప్పు అని పంచంగా నోరు అనగానే మీ అన్న బతకాలంటే మీ ఆడబిడ్డ బతకాలంటే రంగరంగ వైభవంగా అంజమ్మ పెళ్లి చేయొద్దు. మీ అత్త కట్టుకున్నది అరవై ఏళ్ళ నాటి పాత చీర కట్టించి ఓనాదా,
పాత చీర కట్టించి
మీ తల్లి నీలవతి కట్టు మీ తల్లి సత్యవ కట్టుకున్నది పాత చీర కట్టి అన్నట. చినిగిపోయిన చీర కట్టించి చినిగిపోయిన రైక తొలగించి పశువు బొమ్మకు పాత నులకతాడు తాడు కట్టి ఆగ మీ చెల్లకు ఉష్కతోని పోలు పోసి నువ్వు తొడుక్కున్న అంగి నువ్వు తొడుక్కున్నా నువ్వు కట్టుకున్న దోతి మీ బామ్మార్దికి అన్నాడు మా అన్నగారికి. అర్ధరాత్రి వెళ్ళా ఓనాలో
ఈ అర్ధరాత్రి వెళ్ళ
నేను తాంబాలం బట్టి శివశవట్టి గదే సప్పుడాని పెళ్లి సప్పుడాని దండకరడం దండకరడం కరణ్ నేను కొట్టన్నాట. అయ్యో నీ చెల్ల పెళ్లి రాదా ఓనాదా, ఇక పెళ్లి మనం చేస్తారా ఓనాదో, నీ బావ మంచిగా ఉంటుందట, మా అన్నగారికి ఏం కట్టం రాదట. ఇక మనం రంగరంగ వైభోగంగా చేస్తే నాలుగెళ్ళబెట్టి పోలు పీటల మీదనే కూర్చడాట.
ఏ మీరు రారట్నా?
నీలావతి రంగరంగ వైభవంగా లగ్గం ఎత్తే
అత్తాట మీ బావ బతకడట, మా అన్నగారి భారం పోతుందట. అందుకే మీ తల్లి కట్టుకున్నది పాత చీర కట్టించి పాత రైక మీ చెల్లెకు తొడిగిచ్చి పశువు బొమ్మకు నులుక తాడు కట్టి ఇక ఎవరు చూడక ముందు నువ్వు పిరికడుసుకబట్టి మీ చెల్లె మీద అన్నట మీ బావ మీద అన్నట.
అబ్బా,
ఈ పెళ్లి పాడుగాని ఎట్లా అయ్యా అయ్యగారు అని అంటే బిడ్డ నీలవతి నేనేం చేయాలంటే పంచాంగములు గట్లున్నదంటే నీ కొద్ది ఏడిసిందా అయ్యా బొల్ల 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 ఏడు
ఏ నీ పిల్లం బోల కొరదే పట్టుక బొల్ల బొల్ల పడతారు.
బొలకూడదాన్ని కాకపోతే నేను లంగనారా దొంగనారా నేను అసొంటిదా నారా
ఏ ఏ ఏ కనబడుతున్నా?
నేనేమన్నా అసోంటిదాన్నా?
నేనేమన్నా ఇసొంటిదా నారా నేను లంగనారా నేను దొంగనారా పాడుకావు నేను సంసారం ఏ గాడి నేను సంసారం కాకపోతే లంగనారా అనన్నారా అయినాడు దానికి తెలియదురా.
నేనేమన్నా లంగనారా? నేనేమన్నా దొంగనారా? నేనేమన్నా సంసారం నాట? ఏమేమన్నా అన్నా వాళ్ళకి తెలుస్తలేదా?
ఈయన తొవ్వ పాడు కానీ మీరు సర్కార్ కంప తొవ్వ కగ్గిరాలుగా గాడిది.
నీలావతి దేవి ఆ ప్రకారంగా బ్రాహ్మణయ్య లగ్గం చేయమన్నాడా?
అట్లా ఏమన్నాడు? వీళ్ళు అందరు అడుగు ఇల్లు నా సాహిత్య
మా అమ్మలాలు ఎందుకు చూస్తారు? పాత చెప్పులు ఉంటే గుచ్చి ఇలా చెమ్మడ మెడకైంది.
ఈయన మెడకైరు మొన్న సుల్తాన్ బాద్ కాడ ఒక్క చెప్పు తెరుకులా ఆడుకో రెండు గంటలు మంది కాళ్ళన్ని చూసిండే అమ్మో
పోతే రెండు పోవాలి, ఒక్కటి పోయి ఒక్కటి ఉంటాయే దిక్కువాలదానా.
అయ్యలాగా నాదొక్కడు దొరుకున్నారు ఇడు ఊర్రని కుక్క తిరిగినట్టు తిరిగిందే అమ్మా.
మూడు వందల యాభై రూపాయలు కాదే దిక్కు.
మరి నా మెడకేమంటావు? లంజ కొడుక నీ మెడకేసుకో, నీ మెడకేసుకో, నాకెందుకురా గైడ్ది?
పాతయి పాతయి.
నీలావతి
నా మొగడు ఇచ్చి పారేసిన పచ్చేతలు వారేస్తా నీకు.
ఏ నువ్వా? అబ్బా,
నీలావతి పాడుబడ్డ పెంట మీద అద్దుమర్రా
ఏమండి అట్లా ఏమన్నట అడుగు వీళ్ళందరూ.
బామా.
నా మాట అబద్ధం అయితే నేను అయ్యగారు కాళ్ళు మొక్కిన అయ్యో ఇంకా పందిరాన్ని వేసుకుంటామంటే అబ్బో బిడ్డో పందిరెత్త పిడాతన పానం పోతుంది అన్నాడు.
మరి మాకల కోసలేనా?
మేకలు కోసులు లేదు, ఏం కోసులు లేదు, రెండు కిలోల టమాటాలు అండి, నువ్వో కిలో నేనో కిలో నేను అన్న అటనే నాదా తినచ్చు, కిలో పెద్ద లెక్కన నాదా
ఇలా పడతా.
కిలో రెండు కిలోల టమాటాలు కోసుకొని చెరో కిలో తిను.
ఏ అయ్యగారు చెప్పిండే నీకు?
చెరో కిలో అన్నట సువర్ణ సత్యనారాయణ చెప్పిండు నాదా.
నీకు ఏ అయ్యగారు చెప్పిండే?
ఏ ఊళ్ళో ఉన్నాడా అయ్యగారు?
ఏ ఊళ్ళు ఉన్నాడు? మన ఊళ్ళు ఉన్నాడు. ఏ ఊళ్ళు ఉంటాడు?
మనూళ్ళనే ఉన్నాడా?
ఏమో ఏ ఊళ్ళు ఉన్నాడు అంటావు ముండ కొడుక, వేరే ఊరికి నేనెందుకు పోతా పో.
అయ్యగారు చెప్పిండా?
చెప్పిన అయ్యగారు తెచ్చిండు,
ఆగో భార్య మాటలు విన్నాడు అప్పిరెడ్డి రాజు.
చెప్పిన అయ్యగారు తెచ్చిండు, లాస్ట్కు నువ్వు చస్తావు పో.
నీ చెల్లెకు ఘనంగా లగ్గం చేస్తే నాదా పెళ్లి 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 పీటల మీద నీ
దాని అవ్వ కడుపు కాలే నాకన్నా కాదు. నీ ఆడబిడ్డలు ఆవిడ పెట్ట, నీ ఆడబిడ్డలు కొత్త పోయి శర్ర పెట్ట. ఐదు రూపాయల రాకిడి తెచ్చుడు ఐదు వందలు దొరికిపోడు దొంగ ఉండదు. ఓ కుట్టి రాస్తుంది, ఓ ఎడ్డి రాస్తుంది, ఓ నలవకము వస్తుంది. ఓ ఐదు వందలు పెట్టిరాక కుక్క నీలిగినట్టు దర్వాజ పట్టుకొని నీలిగి ఇక్కడ సంపాదించి పెట్టి రాట గడ్డల గడ్డలు పుణ్యానికి అత్తన్నాను అవగారింటి మీద పడతారు. వీళ్ళ మీద అమ్మ వాడ, వీళ్ళ మీద దుమ్ము వాడ. ఐదు రూపాయల రాకెట్ తెచ్చుడు ఐదు వందలు దొరికిపోడు ఎవరికంటారు పుడతారా?
మరి నువ్వు తెచ్చుకుంటలేవా?
నేను పెళ్లినాడు వచ్చిన మళ్ళా మా అవగారింటి ముఖాన్ని అడుగు పెడతాను తొట్టు.
అక్కడేం అగ్గి లేదు, అగ్గి ఏడు కమ్మల గుడిసే.
ఉన్నా నేను పోతా అనరా, ఉన్నా నేను పోతా అనరా, అడుగు పెడతా అనరా.
ఓ
నువ్వెక్కడ పెడతావు అడుగు.
పుణ్యానికి వచ్చిన సొమ్ము తింటా అర్ర ఇళ్ళ మీద మన్ను వాడ.
ఏ
చూడు,
అటొక్కటి తింటావు బాగా పెడతా, ఏ ముసుగా బాగా పెడతా తింటావు, లేచి లేచి వస్తాను నువ్వు తింటావు, అవగారు సొమ్ముకు ఆశపడతావు. అవరో నీ సకల పాడుగాను నన్ను ఏంటండి దొంగనా సౌతులు, లంగనా సౌతులు, ఆడబడ్డ సౌతులు అని అనుకున్నావా?
ఓ ఇది కొచ్చాడమ్మా, దీంతో పెట్టుకోకు.
లేచేస్తాను ఈడబడ్డ నా సౌతులు అవనొచ్చిందని తొమ్మిది వద్దులు వచ్చో కూలిపోయే ఓ రోగం వచ్చిందాన్ని కోసి మా అమ్మ మీద గంటీలు ఉన్నాయి, మా నాయన మీద ఉన్నాయని వీళ్ళ మీద మా అన్నవాడు ఇట్టోకం దగ్గర కావాలి. ఎవరికన్నా కొడతారా ఆడిబిడ్డారు? ఎవరికన్నా కొడతారా? వీళ్ళ మీద మా అన్నవాడ. నేనెందుకు కొట్టుదాన్ని ఆయన? అబ్బో ముసలమ్మ చూడు.
నీకు గుంత
కుక్కల
గిద్ద సీతకమ్మరేసావా నిన్ను కుక్కలు గుంజ
కుక్కలు గుంత ఆయన గాడి నన్ను దొంగ పాడుకావు, లంగ పాడుకావు, పొట్టి పాడుకావు, గుడ్డ వరకల పాడుకావు, తెలుగు పాడుకావు.
గావి తప్పేవి గుంజరు నిన్ను. అంజముడా
నిన్ను కాలువసిరాంపురం గట్టుకు పెట్టా, నిన్ను కర్కసులలో పెట్టా, నిన్ను రాయలింగ ముట్టికి పెట్టా.
ఏందే ఎడ పెడతావా? ఓ సీతకమ్మర్దాను ఎడ పెడతావా?
దొంగ పాడుకావు నా జోలికి తావురా.
ఓ బ్యాచ్ నువ్వే కాక నా ఏ ముయ్యి ముయ్యి
మనిషి చూడు ఆరు, మనిషి చూడు అవలాల అవలాల ఆరు పిట్ల అందగాడు పోరడు. ఆరు పిట్ల అందగాడు ఎట్లా తండ చూడుర్రి.
ముయ్యి. అరే సీతకమ్మర్దాన చూడనియవానే?
ఆరు పిట్ల అందగాడు బొత్తలు కడేస్తుందా నాకు.
ఏ ముయ్ లవిడి ముయ్ సరిసన్.
ఏ గడొక్కటే స్కిట్ ఏం లేదు, సరిసింది లేదు. ఆరు నెలలు అమ్మగారింటికి వేయింది లేదు.
నీ అక్క బ్యాచ్ నువ్వే కనుక నా పెళ్ళాలు అయితే నీ శిఖ వచ్చి రంపకడలు పర్ర పర్ర వత్తు.
నువ్వా నా మొగను అయితే నారా నువ్వు నువ్వు నిన్ను పోలు పీటల మీదనే
నీ అక్క ఏం చేస్తావా? ఏం చేస్తావు? ఏంటే ఏంటే
దొంగ పాడుకావు నువ్వే.
నువ్వంటే పిలుస్తాను.
నిన్నెవతో ఎట్టి రాయపట్టిగా సంసారం చేస్తాను కానీ నీ వాస్తుకున్న అవర పాడుకావు.
అరే భూమి అచ్చాగే వాస్తుకుండా
గా డ్రమ్మన్న చక్కగా ఉన్నది వాస్తుకున్న అవర కప్పని మింగిన పాముల ముందర కొరకత్తాను వీని బోత్తను.
అదే సంపాదించుకుంటాను, ఏదో ఒకటి సంపాదించుకోవాలి.
ఎట్లా తిరిగినా తోటల్లో పోయి ఏది పడితే తిని దొంగ గాడిది లంగ గాడిది ఉరుకు ఉండకొడక
పట్టణ పని.
సరణమ్మా ఓ బామ లీలావతి దేవాని వార్తల్లే అందము ఎప్పుడు మేడల్లో ఉన్నదో ఆగో చెల్లె బయటికి పంపిండు.
మంది మాటలు పట్టుకొని ఉంటావా ఇక్కడనే? తెల్లారి వరకు మళ్ళీ పెళ్లి కావాలి. అందరిని అన్న చూసి నేర్చుకోరు. ఆడబిడ్డలను అలికేసి రాగిందొక్కని ఎకురు, అలికేసి ఆగిందొక్కని ఎకురు. ఆడబిడ్డలు అలికేసి రాగిందొక్కని ఎకురు. అవ్వ కొడుకు అచ్చి పాపం అంటారంటే ఉన్నదంతా కట్టుకుపోతారు. పాపం అంటారంటే ముసలోళ్ళు పించిన ముసలోళ్ళు పాడుగాను పింఛన్ జమ చేసి ఇప్పుడు నాలుగు వేలు వస్తుందట. రెండు వందల నాడే ఆగలేదే అవ్వ, రెండు వేల నాడు ముసలోళ్ళు ఆగుతున్నారా?
ఏ ఆగుతలేరు.
అవ్వో కేసీఆర్ పెద్ద కొడుకట రెండు వేలు, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తాడట. ఇక ఇక రెండు వేలకే తీసుకొచ్చి పెట్టారంటే నాలుగు వేలకు ఆగుతారా ముసలోళ్ళు? వావ్వా నాలుగు నెలల పింఛన్ జమ చేసి ఆడబిడ్డలకి ఇచ్చుడు ఇళ్ళ మీద మనవాడ.
అక్కడ ఐదు తప్పు బిడ్డ.
ఇక్కడ గోళీలకేమో మేం పెట్టాలి, గోళీలకేమో కొడుకుల చూడంగా కోడళ్ళ చూడ అని దగ్గుడు. గోళీలకేమో మేం పెట్టాలి, పింఛనేమో ఆడబిడ్డలకు పంపాలి. ఇదేనా నీతి? ఇదేనా నీ ధర్మం? ఇదేనా? ఎన్ని నెలల పింఛన్ ఇస్తాను? నాలుగు వేలు వస్తుందట ఆగు.